నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో మనం ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు వాస్తుకు సంబంధించిన ఒక స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాస్తుకు సంబంధించి ఒక ఛానల్ పెట్టి ఆల్మోస్ట్ ఇండియా లెవెల్లో సెకండ్ ఆర్ థర్డ్ ప్లేస్లో ఉండొచ్చు ఛానల్. అలాంటి ఛానల్ ద్వారా వాస్తుకు సంబంధించి ఎన్నో విషయాలు వివరిస్తూ ఉన్నారు. Hari Vasthu అనే ఛానల్ పెట్టి హరిగారు. సో హరిగారికి ఎన్నో బిరుదులు కూడా రావటం జరిగింది. వాస్తు విభూషణ్, అలాగే వాస్తు సామ్రాట్ అని మొట్టమొదటిసారిగా మనకి ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు హిట్ టీవీలో. సో ఈ వాస్తుకు సంబంధించిన కొన్ని డౌట్స్తో పాటు కొన్ని ఎక్స్ప్లెనేషన్స్, అసలు ఎవరు కరెక్ట్ అయిన నిపుణులు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
వాస్తు అనగానే మొదట నాకు గుర్తొచ్చే పర్సన్ అయితే మీరే, ఎందుకంటే చాలా కార్యక్రమాలు ఇంతకుముందు చేస్తున్నాం కాబట్టి. సో హిట్ టీవీ ప్రేక్షకులకి అసలు వాస్తు అంటే ఏమిటి, వాస్తును అసలు ఎందుకు నమ్మాలి, వాస్తు అనేది ఉందా, ఇలాంటివి చెప్పండి. అసలు నిజంగా వాస్తు అనేది ఎందుకు నమ్మాలి చెప్పండి.
సో ఫస్ట్ ప్రశ్న, వాస్తు ఎందుకు నమ్మాలి? వాస్తు అనేది నమ్మాల్సిన అవసరం లేదు.
లేదా?
లేదు, అవసరం లేదు.
అయ్యో, మీరు ఇన్ని బిరుదులు పొందిన వ్యక్తులు ఇలాంటి మాటలు
చెప్తాను, సబ్ కండిషన్స్ చెప్తాను. అయితే వాస్తు అనేది మనం పెట్టుకున్న ఒక పేరు. వాస్తు లేకపోతే గీస్తూ ఏదో ఒక పేరు అనుకుందాం ఊరికే ఓ ఐదు నిమిషాల కోసం. అసలు వాస్తే లేదు, వాస్తు ఫేక్ అనుకుందాం, రైట్. ఇప్పుడు ఒక సైంటిస్ట్ అనుకుందాం. మీరు మీరు ఒక సైంటిస్ట్ మీరు ఒక సైంటిస్ట్ అయితే ప్రయోగాలు చేస్తూ ఉంటారా?
అవును.
వంట చేయడంలో మీరు సైంటిస్ట్ అనుకుందాం ఊరికే ఒక ఐదు నిమిషాలు, అంటే ప్రేక్షకులకు అర్థం కాదు, సో ఒక ఎగ్జాంపుల్.
అర్థం అర్థం కావడం కోసమే.
ఓకే, వంట చేసేటప్పుడు ఆయిల్ ఎప్పుడు వేస్తారు మీరు? ఇప్పుడు ఒక కూరగాయలు చేస్తున్నారు వంట, ఎప్పుడు వేస్తారు ఆయిల్?
గిన్నె కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయటం జరుగుతుంది.
దాని తర్వాత ఏమేమి వేస్తారు? ఓ అన్నీ ఉంటాయి, రైట్ రైట్.
తాలింపు దినుసులు వేస్తాము, ఆనియన్స్ వేస్తాము, ఆ కూరకు సంబంధించినవి.
నేను మీకు ఏం చెప్తానంటే మిగతావన్నీ వేసేసేయండి, లాస్ట్లో ఆయిల్ వేస్తానంట.
అది ఎలా సాధ్యం?
ఎందుకు సాధ్యం కాదు?
ప్రాసెస్ అది కాదు కదా.
ఎస్సా? ఒక వంటకు ప్రాసెస్ ఉందా? ఉందా లేదా?
ఉంది.
ఒక ఇల్లు కట్టాలంటే ఒక ప్రొసీజర్, ఒక ప్రాసెస్, నియమాలు ఉంటాయా? ఉండొచ్చా? అసలు లేవా జనరల్గా?
ఇప్పుడు మీరు చెప్పిన ఎగ్జాంపుల్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఉండాలి.
రైట్. అయితే మనము వాస్తు అనేది మనం పెట్టుకున్న ఒక పేరు. సో వాస్తుని తీసి పక్కకు పెట్టేసి ఒక బిల్డింగ్ కట్టడానికి బిల్డింగ్ ఆర్కిటెక్చర్ రూల్స్ ఉంటాయి. ఉంటాయా ఉండవా?
ఓకే,
ఉంటాయా ఉండవా?
ఉండాలి,
ఉంటాయి కూడా. అయితే స్టార్టింగ్లో మీరు వంట మొట్టమొదట అసలు ఎప్పుడూ స్టార్ట్ కాక ముందు జంతువులోనే తినాలి మనుషులు డైరెక్ట్గా.
అవును.
తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్మెంట్ అవుతూ వెళ్తున్నారు.
అవును.
కరెక్టా? రైట్. ఇప్పుడు ఆయిల్ వేయాలని మీకు ఎలా తెలిసింది?
చూడటం వలన, నేర్చుకోవడం వలన, చెప్పడం వలన.
నేర్చుకోవడం వల్ల, పెద్దలు చెప్పడం వల్ల, ఎట్లయితే ఓల్డ్ సిస్టమ్ ఉందో అట్లా మీరు వస్తున్నారు.
రైట్. అవును.
కొన్ని అడిషనల్ ఫ్లేవర్స్ కలిపి టేస్టింగ్ కోసం చేస్తున్నారు.
టేస్ట్ కోసం. అవును.
అయితే కొన్ని అడిషన్స్ చేసిన తర్వాత కొంత డిఫరెంట్ టేస్టు, అవి తిన్న తర్వాత కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. టేస్టింగ్ సాల్ట్ అంటాం.
అవును.
వస్తున్నాయా?
రైట్.
అయితే పూర్వం పాటించిన సేమ్ సిస్టమ్, సేమ్ పప్పు, సేమ్ కూరగాయలు ఇప్పుడే చేస్తే ఏ రోజు తినేదే కదా అని అనుకుంటాం.
అవును.
కానీ అవి ఆరోగ్యానికి మంచిది. మనం ఏదైతే అడ్డమైన మసాలాలన్నీ కలిపి అబ్బా ఏం టేస్ట్ ఉంది అని అనుకుంటామో అవన్నీ కడుపులోకి వెళ్ళిన తర్వాత మన హెల్త్ని డ్యామేజ్ చేస్తుంది. Yes, no?
నిజమే.
కరెక్టా? ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ రూల్లో ఏముంటుంది అంటే అసలు ఒక బిల్డింగ్ ఎలా నిర్మాణం చేయాలి అనేది ఉంటుంది. వాస్తు లేదు మాట్లాడదాం, ఒక ఎగ్జాంపుల్ మాట్లాడదాం. వాస్తే లేదు, నేను పాటించా, ఏమవుతుంది? క్వశ్చన్ ఉందా మీకు? రైట్. మీరు వాస్తు పాటిస్తుండ్రా? సరే, మీరు వాస్తుకు విరుద్ధులు, వ్యతిరేకులు, నాస్తికులు, మీరు ఏదో ఒక మాట అనుకోండి. మీరు నేను వాస్తు పాటించట్లేదని ఊరికే చెప్పండి ఒక మాట.
ఓకే, వాస్తు పాటించడం లేదు.
చెప్పండి. రైట్, మీరు పాటించడం లేదు కదా. వాస్తులో ఏం చెప్పబడింది ఉంది అంటే ప్రధాన ద్వారం ముందు సెప్టిక్ ట్యాంక్ కానీ సంపు కానీ ఉండొద్దు అని ఉంది. మీరు పెట్టుకున్నారా?
ఎక్కడుంది?
వాస్తులో ఉందండి.
అదే ఎక్కడుంది అని అడుగుతారు.
ఏ పుస్తకాల మనసార శాస్త్రం తీసుకోండి, సమరాంగణ సూత్రధారం తీసుకోండి, విశ్వకర్మ ప్రకాశిక తీసుకోండి, లేదంటే వాస్తు వాస్తు విద్య అనే గ్రంథం ఉంది.
అవన్నీ మనం రాసుకునేవే అని వాదించే వాళ్ళు ఉంటారు కదా.
రైట్. ఇందాక మీకు చెప్పిన పాయింట్స్ ఉన్నాయి కదా, అందులో అనుభవాలు రాశారు. ఫస్ట్ మీకు అందుకనే సైంటిస్ట్ అని చెప్పాను. మీరు ప్రయోగాలు చేసినవన్నీ రాసి పెట్టారా? పెట్టారా? ఆ పెట్టిన పుస్తకాలే వాస్తు. ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో ఇలా ఉండడం వల్ల ఇలా జరిగింది, ఇలా ఉండడం వల్ల ఇలా జరిగింది, ఇలా మీరు చేసుకోకుండా బాగుండండి అని రాసి పెట్టాము. ఇప్పుడు నేను ఆయిల్ మీరు ముందేయమని చెప్పి నేను లాస్ట్లో వేస్తాను, చెడిపోతుందా?
నేను లాస్ట్లో ఆయిల్ వేస్తే చెడిపోతుంది కదా, కూరగాయల్లో చెడిపోతుంది కదా, అసలు తినలేము అది.
చెడిపోతుంది.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రయోగం చేసి ఈ విధంగా చేస్తే బాగుంది అని ఒక పుస్తకం రాసి పెట్టారు.
ఓకే.
నేను అది చూసి ఫాలో అవ్వాలా? లేదు ఆమె చెప్పినట్టు నేను ఎందుకు వేస్తా, ముందు కూరగాయలు వేస్తా, లాస్ట్లో ఆయిల్ వేస్తా, ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ పోపు వేస్తాను, ఇట్లా ఉల్టా చేసేస్తే ఏమవుతుంది?
పాడవుతుంది.
పాడవుతుంది. పాడైందే నచ్చింది అనుకోండి, అదే తినండి, నాదేం పోయింది.
ఓకే.
అంటే ఇక్కడ మీరు ఎన్నో ప్రయోగాలు చేశారు. మన మహర్షులు, ఋషి మహాత్ములు వాళ్ళ యొక్క మనోనేత్రంతో ఎన్నో విషయాలు కనుక్కొని ఎన్నో ప్రయోగాలు చేసి మనకు అందించిన శాస్త్రాలలోని సమాచారం ఈ గ్రంథ రూపంలో మనకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
ఉన్నాయి. ఇవి ప్రాక్టికల్గా కూడా చూస్తే మనకు రిజల్ట్ కనిపిస్తుంది. అంటే ఈ విధంగా ఉంటే ఈ ఇంటి లోపల ఇది ఉంది. జస్ట్ మేమేం చేస్తాం, ఆ శాస్త్రాల్లోని మనం కూడా అబ్జర్వ్ చేయాలి కదా. అబ్జర్వ్ చేయాలన్నప్పుడు నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ ఉంటే ఆ ఇంట్లో సడన్ డెత్ జరుగుతాయి అని చెప్పి ఉంది. ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ నిజంగా కూడా ఉంది అది.
ఓకే ఓకే
సార్ మా ఇంట్లో నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ ఉంది అని మాట్లాడారు, సడన్ డెత్ జరిగిందా? జరిగింది సార్, జరిగింది.
ఓకే.
అట్లా ఒక ఇల్లు ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని ఇండ్లు అడిగితే అన్ని ఓకే అని చెప్పాను. రైటా రాంగ్ మరి?
రైటే. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి రైటే.
పుస్తకాల్లో ఉంది రైటే కదా, రైట్. ఇప్పుడు వాస్తు ఎందుకు నమ్మాలి అనేది తీసేసేయండి. ఒక ఇంటి నిర్మాణానికి సరే, ఇప్పుడు మీరు ప్రధాన ద్వారం ఇది, దీని ముందు వాస్తులో ఏం రాసి రాయబడిందంటే పిల్లర్ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయని రాయబడింది. ఎగ్జాంపుల్, మీరు వాస్తు పాటించరు కదా, మీ ప్రధాన ద్వారం ముందు మీరు పిల్లర్ వేసారా? మీరు పెట్టుకున్నారా చెప్పండి?
వెయ్యరు.
పెట్టుకున్నారా మీరు? పెట్టలేదు. మరి మీరు వాస్తు పాటించినప్పుడు పెట్టుకోవాలి కదా, పెట్టుకోవాలి కదా. నైరుతిలో సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు, టాయిలెట్స్ ఉండొద్దు, ఈశాన్యంలో టాయిలెట్స్ ఉండొద్దు, సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు, ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు, టాయిలెట్స్ ఉండొద్దు, వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు, టాయిలెట్స్ ఉండొద్దు.
ఓకే.
మీ ఇంట్లో పెట్టండి. మరి వాస్తు మీరు పాటించరు కదా, చూపియండి, మేము కూడా చూస్తాం.
ఓకే.
వాస్తు గీస్తు ఏమీ లేదు అన్న వాళ్ళు ఇది పెట్టి చూపియండి, చూద్దామండి.
ఓకే. సో హరిగారు, మీరు మీరు ఇన్ని విషయాలు చెప్తున్నారు కాబట్టి ఈ సెప్టిక్ ట్యాంక్కి సంబంధించి కానివ్వండి, ఈ టాయిలెట్స్కి సంబంధించి కానివ్వండి, ఎక్కడ పెడితే మంచిదంటారు అసలు?
అంటే ఏమవుతుందో చూద్దాం. ఆ విషయాలన్నీ మనం డైరెక్ట్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మీరు యాక్చువల్ స్పెషల్గా నాకు ఏం రిక్వెస్ట్ పెట్టారంటే, సార్ మీరు చెప్పే మీ ఛానల్లో మీరు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, మా హిట్ టీవీ వాళ్ళ కోసం కూడా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయండి, చాలామందికి అర్థమవుతుంది అన్నారు.
ఓకే. అదే నేను అంటే మీరు ఓవరాల్గా చెప్తే తర్వాత బోర్డుకి వెళ్దాం అన్న, మీరు డైరెక్ట్గా బోర్డు మీద చెప్తారంటారా?
ఎస్, బోర్డు మీద చెప్తాను నేను.
రైట్. ఓకే.
అయితే ఇక్కడ కండిషన్ నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఈ మూలకు పెట్టడం వల్ల ఈ సమస్యలు వచ్చాయి, ఈ మూలకు పెట్టడం వల్ల ఇట్లా మరణాలు జరిగాయి, ఈ మూలకు పెట్టడం వల్ల డైవర్స్ ప్రాబ్లం జరిగింది, లేడీస్కి హెల్త్ ప్రాబ్లం జరిగినాయి, ఎన్నో రిలేషన్స్ పాడైపోయినాయి, మొత్తం ఆర్థికంగా దెబ్బతిన్నారు అని ఇవన్నీ అనుభవాలు రాసి గ్రంథంలో పెట్టారు పెట్టారు.
ఓకే.
దానికి వ్యతిరేకంగా చేయండి, చేయండి, చేస్తే మేము చూస్తాం కదా. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు చేసి నాలుగు చేసి ఒక వన్ ఇయర్ ఒక పది మంది ఇండ్లు గమనిస్తాం. పది మంది ఎక్కువ వద్దు, గమనిస్తాం.
ఓకే
ఈ పది మందికి ఎవరికి ఏమీ కాలేదు, వాళ్ళ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఆర్థికంగా అన్నిట్లో డెవలప్మెంట్లో సేమ్ ఉన్నారు అంటే నేను నా Hari Vasthu ఛానల్ వదిలేసేసి పక్కకి వెళ్ళిపోతాను, వేరే జాబ్ చేసుకుంటాను.
ఓకే.
ఛాలెంజ్ ఎవరు చేస్తారో చేయండి, ఒక పది మంది చూద్దాం. అది కూడా లైవ్ వీడియోస్ చేసి యూట్యూబ్లో పెట్టి వన్ ఇయర్ అబ్జర్వేషన్ మొత్తం కూడా చేద్దాం.
ఓకే.
దీనికి మించి ఇంకేం కావాలి? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఎవరినో మనం కించపరచాలనో అనేది కాదు. ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక సిస్టమాటిక్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎలా చేయాలి అనేది మన మహర్షులు చెప్పారు. దాన్ని ఫాలో అయ్యి మనం ఒక మంచి వేలోకి వెళ్ళాలి, మంచి వేలోకి వెళ్ళాలి.
ఓకే.
ఇప్పుడు ఒక తల్లి కూతురికి వంట ట్రైనింగ్ ఇస్తుంది. కరెక్ట్ ఎంత హీట్ అయినప్పుడు ఆయిల్ పోపులు వేయాలో చెప్తుంది. అది అనుభవంగా అనుభవపూర్వకంగా వస్తుందా, లేకపోతే కరెక్ట్ ఐదు నిమిషాలు హీట్ పెట్టిన తర్వాత వెయ్యాలమ్మా అని చెప్తే వస్తుందా? ఎట్లా? ఒకసారి కాలిపోయింది అనుకోండి, ఇంట్లో హస్బెండ్ ఏమంటాడు, ఏం వండినావు, తినబుద్ధి కదా మొత్తం కాలిపోయింది అని మాట్లాడతాడా?
అనుభవపూర్వకంగా వస్తుంది.
ఇట్లా ఇప్పుడు ఒక డాక్టర్ కూడా ఎంతో మందిని చంపిన తర్వాత డాక్టర్ అవుతారంటారు, అంతే కదా ప్రాక్టికల్గా. కాకపోతే ఇదంతా practice, practice makes man perfect.
Right.
కానీ ఈ నాలెడ్జ్ లేకుండా ఒక ప్రాక్టికల్ వే, అసలు ఒరిజినల్ వే ఎట్లా ఉంటుందని తెలుసుకోకుండా మార్కెట్లోకి వచ్చి ఎంతోమంది ఎన్నో ఇంట్లో ఇంటి ప్లాన్లు ఇచ్చి నాశనం పట్టిస్తున్నారు.
ఓకే.
ఒక ప్రాపర్ వే తెలిసి అసలు ఆ బిల్డింగ్స్ చూస్తే అసలు వీళ్ళు నాశనం పట్టించుకుంటున్నారు కదా అని మాకు బాధ ఉంటుంది ఉంటుంది అంటే తెలిసిన తర్వాత, తెలియకపోతే తెలియకపోతే మనం ఏం మాట్లాడలేం.
Okay. అవును.
అయితే తెలిసిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ సిస్టమాటిక్ వే అనేది మనం చెప్తున్నాం.
ఓకే,
సరే, ఇది వదిలేసేయండి. సింపుల్గా ఇంకో కండిషన్ మాట్లాడతాను.
చెప్పండి.
ఇంకో కండిషన్ ఏంటంటే, మీరు ఏ ఆయిల్ వాడతారు? ఒక చిన్న ఎగ్జాంపుల్, ఏ ఆయిల్ వాడతారు?
మేమైతే పల్లి నూనె వాడతాం.
రైట్. ఒరిజినలా డూప్లికేటా?
ఒరిజినల్ అనే అనుకుంటున్నాం.
రైట్. ఒరిజినల్ వాడితేనే మంచిది కదా.
అవును.
ఒరిజినల్ గానుగ నూనె అంటారు, అంటే ఆ చెక్క గానుగల్లో తీసిన ఆయిల్ వాడాలి, మంచిది అంటారు. ఒక నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది, నాలుగు వందల చిల్లర ఉంటుంది. మామూలుగా మార్కెట్లో పల్లి ఆయిల్ అని డూప్లికేట్ క్రూడ్ ఆయిల్తో చేసింది అమ్ముతారు. మలేషియా నుంచి ఆంధ్రాలో చాలా చెట్లు ఉన్నాయి, దానివి పామ్ ఆయిల్ సంబంధించి వాటితో ఫ్లేవర్ కలిపి మీకు ఆ పల్లి ఆయిల్ అమ్ముతారు.
రైట్.
వీళ్ళు తిన్న వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు బతుకుతున్నారు. కానీ వాస్తు ఫాలో అయిన వాళ్ళు బాగానే ఉన్నారు, లేని వాళ్ళు బాగానే ఉన్నారు అని మాట్లాడతారు. కానీ ఒరిజినల్ ఆయిల్ తిన్నప్పుడు, ఒరిజినల్ రూల్స్ పాటించినప్పుడు, చెడు ఆయిల్ తిన్నప్పుడు, చెడు ఇండ్లు కట్టుకున్నప్పుడు రిజల్ట్ ఎన్ని రోజుల్లో కనిపిస్తుంది?
కనిపిస్తుంది ఖచ్చితంగా
కనిపిస్తుంది. వీళ్లకు అంత సాధారణంగా కనిపించదు. కానీ ఒక ఐదు పది సంవత్సరాలు వీళ్ళు క్యాలిక్యులేషన్ చేసి మాకు కూడా బాగానే ఉంది కదా అని మాట్లాడతారు.
కానీ వస్తుందండి డూప్లికేట్ ఆయిల్స్. అంటే మనం చెప్పిన ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో, ఈ డూప్లికేట్ ఆయిల్స్ ఏవైతే యూజ్ చేస్తారో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఖచ్చితంగా వస్తాయి. ప్రాక్టికల్గా ప్రూవ్డ్ అది.
నేను నేను ఒక్కటే మాట చెప్తాను, టెక్నాలజీ పెరిగింది అని చెప్పే వాళ్ళను ఒక్కటే ఒక ప్రశ్న వేస్తున్నా, ఏ ఒక్క వ్యక్తికి ఆరోగ్య సమస్య రాకుండా మీ టెక్నాలజీ ఏం చేయగలదో చేయండి. మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నాను డెవలప్మెంట్ అయింది హైదరాబాద్ అని మాట్లాడుతున్నారు కదా, డెవలప్ అయింది హైదరాబాదు, ఇండియా డెవలప్మెంట్ అయింది దేంట్లో? దేంట్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెట్టాం, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ పెట్టామని మాట్లాడుతున్నారు కదా, దేనికోసం?
రోగాలు వస్తే క్లియర్
రోగాలు వస్తే మేము ట్రీట్మెంట్ చేస్తాం రండి అంటున్నారు. రోగాలు రాకుండా మేము కాపాడతామని ఎవరు చెప్తారో చెప్పండి చూద్దాం. ఎవరు చెప్తారండి? చెప్పేవాళ్ళు ఉన్నారా?
లేరు లేరు.
ఉన్నారా? నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ని, ఎట్లా చెడగొడుతున్నారు మొత్తం మాకు తెలుసు, మొత్తం తెలుసు, మొత్తం డ్రగ్ మాఫియా ఏమేం చేస్తారో మొత్తం తెలుసు. ఇదే పల్లి ఆయిల్, ఇదే డూప్లికేట్ ఆయిల్, ఇదే క్రూడ్ ఆయిల్ తిని ఎంతో మంది నాశనం అవుతున్నారు కదా. నా తెలంగాణ ప్రజలు బాగుండాలి అని సీఎం అన్న చేస్తాడా ఈ పని? చేస్తాడా? పోనీ తెలంగాణ గవర్నమెంట్ చేస్తుందా? ఆంధ్ర గవర్నమెంట్ చేస్తుందా? చేస్తుందా? మీరు చెప్పండి సింపుల్గా, చేస్తుందా?
గవర్నమెంట్కి ప్రూఫ్స్ ఉంటే చేస్తుండొచ్చు. చేసి
ప్రూఫ్స్ ఏముందండి, అందరికీ తెలుసండి.
ఓకే,
పోనీ వాళ్ళు తింటారా ఇదే ఆయిల్? తింటారా?
తినరు.
మరి అదొక్కటి కాదండి, ఎన్నో ఉన్నాయి. ఈ కల్తీ మాఫియాని ఆపి మంచిదే మీరు సేల్ చేయండి తక్కువ రేట్లో చేయమని చెప్పండి, చూద్దాం.
ఓకే, మన టాపిక్ డైవర్ట్ అవుతుంది హరిగారు, మనం వాస్తు గురించి మాట్లాడుతున్నాం.
నా కోపం చాలా ఉంటుందండి.
<chuckles> ఓకే,
ఎందుకు ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒకటి వాస్తులో కూడా అలాగే చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు.
రైట్ రైట్
మీకు పాయింట్ అర్థమైందా? ఇప్పుడు ఆ వేలోకి వెళ్ళాల్సిన అవసరం నాకు లేదు.
అవును అవును.
నేను ఒక ఆయుర్వేదిక్ డాక్టర్గా చాలామందికి ట్రీట్మెంట్ చేశాను. చిన్న చిన్న వాటితోనే ట్రీట్మెంట్ క్లోజ్ చేస్తాను. క్యాన్సర్కి పదివేలలో అయిపోతుంది క్యాన్సర్కి, అటువంటిది కోట్లు పెట్టిపోతున్నారు.
ఓకే ఓకే
మీకు పాయింట్ అర్థమైందా? సరే, ఆ టాపిక్ వదిలేసేయండి.
రైట్.
వాస్తు పాటించడము పాటించకపోవడం ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ ఒక ప్రాపర్ వే అనేది మనం ప్రాపర్ వేలో బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ యొక్క వైబ్రేషన్స్ ప్రాపర్గా ఉంటాయి అనేది శాస్త్రం.
ఓకే ఓకే
ఆ బిల్డింగ్ ఎలా కట్టాలి, ఎంత డిస్టెన్స్లో కట్టాలి, ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఆ ఇంటి వాళ్ళ నక్షత్రాలు, ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసి అసలు పొడవు ఎంత వెడల్పు ఎంత డిసైడ్ చేసి అందులోపల రూమ్స్ ఎలా కట్టాలి, ఏ వాస్తు పురుష మండలి వాడాలి, దాని తర్వాత బ్రహ్మసూత్రం, సోమసూత్రం, సోమసూ సోమసూత్రం, యమసూత్రం, నాగసూత్రం, కర్ణసూత్రం, శూలసూత్రం, ఈ సూత్రాలన్నీ కాపాడుతూ ఒక బిల్డింగ్ ఆర్కిటెక్చర్ రూల్స్ ప్రకారం ఏ విధంగా కడితే ఆ ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారనేది శాస్త్రంలో చెప్పబడి ఉంది.
ఓకే.
దాన్ని మనం ఫాలో అయ్యి మనం బాగుందామని నేను చెప్తున్నాను.
రైట్.
వాస్తు లేదు అవన్నీ వదిలేసేయండి, ఏమీ లేదు. ఇంటిని ఇంటి కట్టడానికైతే నియమాలు ఉంటాయా? ఉండవా? ఒకటే మాట, ఆ నియమాలు పాటిద్దాం.
ఉంటాయి.
ఆ నియమాలు నేనేమన్నా కనిపెట్టానా? కనిపెట్టానా? మహర్షులు చెప్పారు, బాబు మా భవిష్య ప్రజల కోసం మేము ఇవన్నీ రాసి పెడుతున్నాం, మీకు ఏది ఉపయోగపడితే దానివల్ల మీకు మంచి జరగాలి అని రాసి పెట్టారు, మీరు ఫాలో అవ్వండి.
రైట్.
రేపటి రోజు మనం ఒక్కొక్క ఇంటర్వ్యూ చేస్తూ ఉంటాం, అన్ని ఎక్స్ప్లెనేషన్ సింపుల్ వే నుంచి టోటల్ డెప్త్ వే వరకు చేద్దాం.
ఓకే.
కనీసం అంటే కూడా రెండు మూడు వందల ఎపిసోడ్స్ చేద్దాం.
హిట్ టీవీ వాళ్ళకి ఒక మంచి అవకాశం, ఒక మంచి విషయం తెలుసుకునే హిట్ టీవీ ప్రేక్షకులకి ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. హరిగారు ఇక నుంచి మనకి రెగ్యులర్గా అందుబాటులో ఉంటారు. రెగ్యులర్గా ప్రతి విషయం గురించి, ముఖ్యంగా వాస్తుకు సంబంధించి ప్రతి మ్యాటర్ మాట్లాడటానికి సిద్ధంగా ఉంటారు. కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, దానికి సంబంధించి ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది.